బాబా గారిది మహారాష్ట్ర కాబట్టి మరాఠీలోనే చెప్తారు. మనదేమో తెలంగాణ, మనం తెలుగులో మాట్లాడతాం, మరాఠీ అర్థం కాదు. బాబా గారు చెప్తూ ఉంటే నాకు ఒక్క పదం కూడా అర్థం కాకపోయేది. అక్కడ బాబా గారి దర్శనం చేసుకొని కూర్చుంటుండే. అయితే అప్పుడు బాబా గారు ప్రవచనాలు చెప్తా ఉంటారు, ఒక్క మాట ఒక్క మరాఠీ పదం అర్థం అయితే చెప్పు, అస్సలు అర్థం కాకపోయింది. ఇట్లనే చేతులు కట్టుకొని కూర్చోవడం, నిశ్శబ్దంగా కూర్చోవడం జరుగుతుంది. అక్కడ ఉన్న వారందరూ బాబా గారితో మాట్లాడేవారు, నేను మాత్రం అలాగే నిశ్శబ్దంగా చూస్తూ ఉండేదాన్ని, బాబా ఏం చెప్తున్నారు అని. కానీ ఆ పరమాత్మ సద్గురుదేవుడు నాలో కృపావర్షాన్ని కురిపించి ఆత్మ జాగృతం చేసి పరివర్తన గావించిన సద్గురు ఫులాజీ బాబా యోగ శక్తి మహిమ అగోచరమైనది. దర్శనం చేసుకొని కూర్చున్న భక్తులకు వారి వారి యొక్క శ్రద్ధ విశ్వాసాలను బట్టి బాబా కృప ఎలా లభిస్తుందో బాబాకే తెలుస్తుంది, అది ఆ భక్తులకే తెలుసు. కానీ ఇతరులకు మళ్ళీ తెలియదు. అది ఎలా తెలుస్తుంది? ఏదైనా కార్యం చేస్తే, ఏదైనా పని చేస్తే అప్పుడు అర్థమవుతుంది. బాబాగారు ఎలా దర్శనమిస్తారంటే భక్తుల శిరస్సును తాకి ఆశీర్వాదం అందిస్తారు. ఇట్లా మనం దర్శనం చేసుకుంటే బాబా హస్తం ఎక్కడ మన తలపై ఇట్లా తాకుతుంది, తలపై ఇట్లా ఆశీర్వాదం చేస్తారు ఇట్లా. మరియు రెండవది, ఇచ్చా సంకల్పంతో తలపై చేతిని తాకించినప్పుడు సాధక భక్తజనులకు అమోఘమైన శక్తి లభిస్తుంది. బాబా ఇట్లా చేతి పెట్టినంటే మనం దర్శనం చేస్తున్నప్పుడు శక్తి ఎట్లా వస్తుంది అంటే ఇట్లా మొత్తం శరీరం కరెంట్ షాక్ అయినట్టు ప్రసరణ అయిపోతుంది, ఇట్లా షేక్ అయిపోతుంది, కంపనం అవుతుంది. బాబా చేతి పెట్టారు మనం దర్శనం చేసుకున్నప్పుడు. బాబా గారి యొక్క గురు పాద స్పర్శలో సకల దేవతలు నిలయమై ఉంటారు. బాబా గారి పాదాలు మనం దర్శనం చేసుకుంటాం చూడు, ముప్పై మూడు కోట్ల దేవతల నిలయం ఉంటారు అక్కడ. ఆ ఒక్క దర్శ గురు, అందుకని గురు దర్శనం కావాలి, ఆ దర్శనమే కాదు మనం మెయిన్. గురువు యొక్క ముఖకాలం కమలంలో వేదాలు, పాదాలు, సర్వతీర్థాలు, హస్తస్పర్శలో జ్ఞానామృత యోగ శక్తి ప్రసారం అవుతుంది.
మాట్లాడే జ్ఞానమే కలుగుతారు. మళ్ళీ పాదాల్లో సర్వతీర్థాల దర్శనం మనకైతుంది. గురు పాదాలలో మొత్తం తీర్థయాత్ర చేసినంత పుణ్యఫలం ఒక సద్గురువు యొక్క దర్శనం చేస్తుంది. అంతటి మహిమ వాళ్ళ దర్శనం ఇస్తారు. ఈ హస్తస్పర్శలో యోగ శక్తి ప్రసారము ఎప్పుడైతే బాబా గారు ఇట్లా మనకు ఆశీర్వాదం ఇస్తారో యోగ శక్తి కిరణాలు మనకు డైరెక్ట్ తాకుతాయి, ఇక్కడ మనకు ప్రసరిస్తాయి. కృష్ణుడు ఎలా అర్జునుడికి ఇస్తాడు చూడు, ఇట్లా కిరణాలు ఎట్లా వస్తాయి, ఇళ్ళకి వస్తాయి. ఇట్లా మనకు శక్తి ప్రసరణ అవుతుంది, యోగ శక్తి, వాళ్ళ తపశ్శక్తి అనేది ఇగో ఇక్కడికి వెళ్ళి వస్తుంది ఈ మధ్యలో. గురుపాద దర్శనంతో దుఃఖాలు తొలగి జ్ఞాన భిక్ష లభిస్తుంది. గురువు యొక్క పాదాలను దర్శించుకుంటే, ఫులాజీ బాబా గారి పాదాలను మనకు దుఃఖాలు, బాధలు, సంకటాలు ఏమన్నా ఉంటే తొలగి మనకేం లభిస్తుంది? జ్ఞాన భిక్ష పెడతారు. ఇట్లా అజ్ఞానం తొలగిపోయి జ్ఞానం లభిస్తుంది మనకు. అవిద్య నశిస్తుంది అంటే అజ్ఞానం, అజ్ఞానము తొలగిపోతుంది. గురు పాదములను తాకి దర్శించినచో జన్మ నివృత్తి, జీవన్ముక్తి కలుగుతాయి మనిషికి. ఈ భవబంధాల నుండి మనకు విముక్తి చేసే యోగ శక్తి మహిమ సద్గురు యొక్క పాదాలలో ఉంటుంది. ఇప్పుడు ఫులాజీ బాబా గారి పాదాలు సద్గురు. భగవంతుడికి భక్తులకు దగ్గర చేసే మార్గం గురు మార్గము, గురు దర్శనము, గురు జ్ఞానం. ఈ గురు దర్శనంతో జ్ఞానం లభిస్తుంది, ధ్యానం లభిస్తుంది. అయితే ఇప్పుడు ఈ యోగ శక్తి ప్రసరణ కిరణాలు చెప్పేది కృష్ణుడు ఇట్లా ఇస్తాడు చూడండి. చూసినాం ఏంటనుకుంటాం, చూసినాం ఎట్లా ప్రసరిస్తుంది వీళ్ళకి కరెంటు, ఇట్లా లైట్ ఎట్లా కిరణాలు ప్రసరిస్తాయో అట్లా నాకు ఒకసారి బాబా బాబా ఎక్కడ నిలబడ్డారు, నేను అక్కడ ఇట్లా ఇస్తున్నాను, అట్లా చెప్పగలుగుతున్నా. ఇక్కడ చెప్పడం అంటే మామూలు ఇది కాదు. ఎలా అంటే నిజంగా జరిగింది. కృష్ణుడు ఎట్లా అర్జునుడికి ఎట్లా ప్రసరించేసిండో అట్లా బాబా కూడా భక్తులకి ఇట్లా తన శక్తి కిరణాల అభయహస్తం ద్వారా మనకు ఈ హృదయ తాపాలను తొలగించేది బాబా గారి హస్తకిరణాలతో ఉంది. ఈ అభయహస్తం మన హృదయంలో ఏమైనా తాపాలు, రోగ బాధలు ఉంటాయి చూడు, డాక్టర్లతో తగ్గదు. బాబా యొక్క ఈ కిరణాలతోటి అభయహస్తం ఆశీర్వాదం ద్వారా మనకు నాకు తొలగిపోయింది. ఎన్ని రోజులు డాక్టర్ చూపించుకున్నా తగ్గ కాలేదు. అప్పుడు బాగా ఫస్ట్ బాగా చూపించింది, చూపించింది ఎవ్వరికి అర్థం కాలేదు. డాక్టర్ల దగ్గరికి పోతేనేమో ఈయన మన మనోవేదన పెట్టుకున్నానని చింతన, ఇంట్లో ఉండే ఉంటుండే భయం భయం అంత తడ ఇట్లా ఉంటుంది. ఒక్కసారి అందుకనే అమ్మమ్మ అన్నది, వాళ్ళు పోతున్నారంటే మీకు ఎత్తు బాగా అదే ఎత్తు, ఏం వేరే ఏం లేదు నాకు. ఆ దానికి నువ్వు మంచిగా అవుతావు, మంచిగా అవుతావు, పో, మాల వేసుకో, మాల వేసుకోని అమ్మ. ఒక్కసారి బాబాగారి ఆ రోజు దర్శనం చేసుకున్నట్టు మొదటిసారి దర్శన కథ ఎన్ని రోజుల నుండి ఉన్న రోగము అది ఉదయంలో పాపమంతా పోయింది. అంతటి మహిమా శక్తి బాబాలో ఉంది. అంత ఉన్నది. అప్పటి నుండి ఏ భూత వైద్యం లేదు, ఏ డాక్టర్ లేదు, ఎన్నో చూపించిండ్రు తీసుకుపోయి. బాబాగారు ఒక్కసారి దర్శనం చేసుకుని మాల వేసుకున్నానంటే అయిపోయింది, నా ఇదంతా తీరిపోయింది. రెండు వేల రెండవ సంవత్సరం నుండి చిన్న చిన్న పుస్తకాలు బాబాగారు నాకు ప్రింటింగ్ చేయించమని చిన్న సేవ ఇచ్చారు. ఒక సేవ చిన్న బోధామృతము, దివ్య చరితము, బాబాగారి స్తోత్రాలు, ఇవేం చేసింది బాబాగారు? ఒకటి ఈ ప్రింటింగ్ చేయించి తెలుగు వాళ్ళకి కావాలని ఒకటి, అది తెలుగులో దివ్య చరితము రెండు వేల ఏడవ సంవత్సరంలో స్తోత్రాలు తెలుగులో దివ్య చరితం సీడీగా క్యాసెట్ల రూపంలో తెలుగు, హిందీ, మరాఠీ భాషల్లోకి తీసుకురావడం జరిగింది. రెండు వేల ఏడవ సంవత్సరంలో బాబా దివ్య చరిత్రం చిన్నది పుస్తకం, దాన్ని మూడు భాషల్లోకి హిందీ, తెలుగు, మరాఠీ సీడీలు దేని దానికి మూడు భాషల్లోకి సీడీలు తీసుకురావడం. అవి తెలుగు, హిందీ, మరాఠీ బాబాగారి దివ్య చరితము యూట్యూబ్లో ఆ క్యాసెట్లు యూట్యూబ్లో కూడా పెట్టడము, బాబాగారి స్వాస్థాల ద్వారా ఆవిష్కరణ చేయడం చాలా అభినందనీయమని చెప్పాలి. బాబాగారి వీటిని విని అన్ని కరెక్ట్ ఆవిష్కరణ కూడా చేశారు. ఇప్పుడు ఏ సంవత్సరం? రెండు వేల ఏడవ పద్నాలుగో సంవత్సరంలో, రెండు వేల ఏడవ సంవత్సరంలో దివ్య చరిత్ర స్టార్ట్ అయితే పద్నాలుగో సంవత్సరంలో కూడా బాబా గారిది యూట్యూబ్ యూట్యూబ్లో గూగుల్లో పెట్టడం జరిగింది మూడు భాషలలో. అప్పుడే మనం డిజిటల్ స్టార్ట్ అయింది, ఎస్ఎస్సి డిజిటల్. ఎస్ఎస్సి డిజిటల్ సంవత్సరం దాకా మూడు భాషలలో ఎక్కించిన, హిందీ, మరాఠీ, పిల్లలతో గూగుల్. సంస్కృతి ధ్యాన మార్గము శంకర్ నుండి శక్తిపాత పరంపర ఎందరో ఋషులు మునుల నుండి ఈనాడు సద్గురు ఫులాజీ బాబా గారి వద్దకు వచ్చింది. నివృత్తినాథ్, గోరఖ్నాథ్, తుక్డోజీ మహారాజ్ వీరందరి ద్వారా బాబా గారి వరకు ఈ శక్తిపాత పరంపర ఈనాటికి ఎందరికో ఇస్తూనే ఉన్నారు. ఇది ఎక్కడా దొరకనిది, డబ్బుకు లభించనిది ఈ శక్తిపాతం. కానీ శ్రద్ధా విశ్వాసాలు కలిగి ఉన్న వారికి బాబా గురువు అన్న దృఢ విశ్వాసంతో ఉన్నవారికి మాత్రమే గురు కృప లభిస్తుంది.
మామూలుగా పోతే లభించదు. ఎంతో శ్రద్ధ, విశ్వాసం, బాబా గారి మీద పూర్తి విశ్వాసం ఉంటేనే ఈ శక్తిపాతం మనకు అయి కుండలిని శక్తి జాగృతి అవుతుంది. తేదీ రెండు పదవ నెల రెండు వేల రెండవ సంవత్సరంలో మన నిర్మల్ ధ్యాన కేంద్ర స్థాపన కూడా బాబా చేయడం కూడా జరిగింది రెండు వేల రెండు. అప్పుడే మన మన ఇల్లు కూడా అప్పుడే రెండు వేల రెండు సంవత్సరంలో రెండవ తేదీ పదవ నెల అక్టోబర్ ధ్యాన కేంద్ర స్థాపన మహోత్సవం నిర్మల్ ప్రియదర్శిని నగర్లో సద్గురు ఫులాజీ బాబా గారి స్వహస్తాల ద్వారా ధ్యాన కేంద్రం స్థాపించడం జరిగింది. ఆనాటి నుండి జనులు వచ్చి ధ్యానం చేస్తారు. రోజుకు కొంతమంది అంటే యాభై మంది, గురువారం అయితే వంద మంది వరకు వస్తారు. అంటే ఇష్టం యాభై, అరవై, నలభై ఎంతమందో గురువారం కూడా వచ్చి ధ్యానంలో వాళ్ళు ఒక ఇరవై నిమిషాలు ముప్పై నిమిషాలు ధ్యానంలో కూర్చుంటారు. సద్గురు ఫులాజీ బాబా గారి ఆదేశం ప్రకారం ధ్యాన మందిరంలో ప్రతి గురువారం సాయంత్రం ఆరు గంటలకు సద్గ్రంథ పారాయణము, సత్సంగం, తర్వాత ధ్యాన ధారణ, ఆరతి, తర్వాత ప్రసాదం భక్తజనులు అందరూ కలిసి నిర్వహిస్తారు. ధ్యాన కేంద్ర కమిటీ మరియు అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, కమిటీ సభ్యులు అందరూ కలిసి ప్రతి సంవత్సరము ధ్యాన కేంద్ర మహోత్సవం ఘనంగా ఆధ్యాత్మిక కార్యక్రమం జరుపుకుంటూ బాబా గారి బాటలో నడుస్తూ సుఖశాంతిని పొందుతున్నారు. ఇది రెండు వేల రెండవ సంవత్సరం నుండి ఇప్పటి వరకైతే అంతే జరుగుతుంది. సద్గురు ఫులాజీ బాబా గారు ఆత్మ గురించి ఆత్మ జ్ఞానాన్ని బోధిస్తారు. నేనెవరిని, నేనెక్కడి నుండి వచ్చాను, నా కర్తవ్యం ఏమిటి, చివరకు నేను ఎక్కడికి వెళ్తాను అనేది మన చేయమని బాబా యొక్క ఉపదేశము. బాబా ఏ పూజలు చేయమని చెప్పరు. నీ నీ ఆత్మనే నీకు దేవుడు, నీ శ్వాసనే నీకు మంత్రం అని ఆత్మ ధ్యానం చేయమని మనకు ఉపదేశం ఇస్తారు. గురువు అన్న పదం అర్థము ధ్యానము, జ్ఞానం. ఆత్మ పరమాత్మకున్న సంబంధము బాబా గారి శిష్యుడికి గురువుకున్న సంబంధము ఎలాగంటే, మామిడికాయ పక్వానికి వచ్చినప్పుడే ఆ పండును తినడానికి పక్షి ఎక్కడి నుండైనా వచ్చి తింటుంది. అలాగే శిష్యుల అంతఃకరణం కూడా ఎప్పుడైతే భక్తి ప్రేమతో పరిపక్వత చెంది భగవంతుడు గురువుపై తపనతో దర్శించాలని ఉంటుందో అప్పుడే నిజమైన గురువు లభిస్తాడని పతంజలి మహర్షి గ్రంథంలో చెప్పినట్లుగా ఈనాడు లక్షల జనులకు సద్గురు ఫులాజీ బాబా గారి దగ్గర ప్రత్యక్షంగా ఎందరికో శక్తిపాతం జరుగుతుంది. మరియు బాబాగారి ప్రవచనాల శబ్దాల ద్వారా వారికి శక్తిపాతమై ధ్యానంలో ఆనందంగా లీనమవుతారు. పతంజలి మహర్షిలో ధ్యానం గురించి మొత్తం ఉన్నది. అది హిందీలో, మరాఠీలో ఉంది, తెలుగులో ఉంటే బాగుంటుంది, చాలా ఉంది. ఆయన పన్నెండు సంవత్సరాలు తపస్సు చేసి ఆ గ్రంథాన్ని రాశారు. ఇప్పుడు బాబా గారు ఎట్లా తపస్సు చేస్తే ఈ జ్ఞానం బోధించి గ్రంథాలు అయినాయో అట్లా వాళ్ళు చెప్పిన ఈ గ్రంథాలు అయితే ఎక్కడికి రావు. ఋషులు మునులు చెప్పిన వాక్కులే గ్రంథాలుగా తయారవుతాయి. తేదీ ముప్పై ఎనిమిదవ నెల రెండు వేల పద్దెనిమిదిన సద్గురు ఫులాజి బాబా ఛానల్ యూట్యూబ్లో ప్రారంభించడం జరిగింది. రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరం బాబాగారి పుట్టినరోజున బాబాగారి ఆదేశంతో ఆధ్యాత్మిక జ్ఞాన ప్రవచనాలను యూట్యూబ్లో ప్రారంభించడం జరిగింది. అయితే బాబాగారు స్వప్నంలో వచ్చి జ్ఞానం ప్రచారం చేస్తాను కదా, ప్రచారం చేయని ఒకే ఒక ఆదేశంతో దర్శనమిచ్చి బాగా ఏడ్చిన. ఎంత అంటే దర్శనం అట్లా దర్శనం అయింది. ఎప్పుడు ఇస్తుంది చూడు, అట్లా దర్శనం ఇచ్చింది సమాధానం. యూట్యూబ్లో పెడతాను కదా జ్ఞానం జ్ఞానం ప్రచారం చేయి తెలుగులో ఒక మాట ఇచ్చి ఆశీర్వాదం ఇచ్చి ఇది. అదే ఆదేశంతో ఫులాజి బాబా సద్గురు తెలుగులో సద్గురు బాబా గారి ఛానల్ను, ప్రవచనాలను, వీడియోలను ప్రతినిత్యం భక్తులు వినడం కోసం బాబా గారు ఏం చెప్తున్నారని ఆసక్తి, శ్రద్ధ, విశ్వాసాలతో ఉంటారు. నిర్మల్ ధ్యాన మందిరం మరియు వివిధ ధ్యాన కేంద్రాల్లో భక్తులకు ఎన్నో ధ్యాన అనుభవాలు కలుగుతున్నాయి. బాబా గారి జ్ఞానం అందరికీ అందించాలనే తపన ప్రతి ఒక్కరికి చేరాలని, వారు కూడా మహాత్ముని ప్రవచనాలు వారు విని తరించాలని బాబా గారి యొక్క తపన. బాబా గారు అంటారు కదా, నా జ్ఞానం ఈ విశ్వమంతా వ్యాపించాలని నా ఆకాంక్ష. మహాత్ములందరూ మనుషుల రూపంలోనే అవతరించారు. ఆ భగవంతుడు తన శక్తిని మనిషిలో ప్రవేశింపజేసి మనిషి ద్వారా తన కార్యాలను నిర్వర్తించుకుంటున్నాడు. తాను అట్లనే కూర్చుంటాడు. తాను ఎక్కడ కూర్చుంటాడో బాబా అట్లనే కూర్చుంటాడు. కానీ మరి కార్యాలు ఎలా అవుతున్నాయి? తన తపశ్శక్తిని వారిలో ప్రవేశింపజేసి ఆ పాత్రల ద్వారా, మనుషుల ద్వారా కార్యాలు చేయిస్తారు. సమర్థ సద్గురు సంత్ మహాత్ముడు ప్రత్యక్షంగా తన ఆత్మ సాక్షాత్కారంతో దివ్య జ్ఞాన ప్రాప్తమైన అనుభవాల అనుభూతులతో కూడిన ఈ గ్రంథం సమస్త మానవాళికి గొప్ప వరప్రసాదం లభించింది.
ఇది మామూలు గ్రంథం కాదు, గొప్ప వరం మనకు, భక్తులకు ఒక వరప్రసాదమే, జ్ఞానప్రసాదమే. మహాత్ముల అనుభవాలు సాక్షాత్కారాలు దొరకడం అంటే చాలా మనకు ప్రసాదమే. జ్ఞానం అంతా దొరికి ఇచ్చింది. మామూలుగా అన్ని వేరే చెప్పినాయి, నింపినాయి, కానీ అట్లా కాదు. ఆత్మ సాక్షాత్కార అనుభవాలు ఇందులో ఉన్నాయి. బాబా ఎట్లా మహాత్ములు ఎట్లా అయింది, బాబా గారికి ఎటువంటి సాక్షాత్కారాలు అయినాయి, ఏ విధంగా అనుభవాలు అయినాయి, దర్శనాలు ఏ విధంగా అయినాయి, ఇవన్నీ గణపతి గురించి చెప్పడం వల్ల, రాసి పెట్టడం వల్ల ఈ గ్రంథం మరాఠీ తెలుగులోకి రావడం జరిగింది. ఆత్మయోగి శ్రీ ఫులాజీ బాబా గారు తాను సమాధి తీసుకోకముందే తన ఆత్మజ్ఞానానుభవాల గ్రంథాన్ని ఆవిష్కరింపజేయడం ఎంతో అభినందనీయం. బాబా సమాధి తీసుకోకముందే తన గ్రంథాన్ని తాను ఆవిష్కరింపజేయడం అంటే ఎవరు మహాత్ములు ఉన్నప్పుడు అయిందా లేదో మనకు తెలియదు గ్రంథాన్ని అప్పుడు, కానీ బాబా గారు ముందే తను సమాధి తీసుకోకముందే తన జీవిత చరిత్ర ఆత్మ సాక్షాత్కార జ్ఞానానుభవాల గ్రంథాన్ని ముందే ఆవిష్కరింపజేశారు. సద్గురు బాబా గారు నాతో అన్నారు, నీవు ఈ గ్రంథం వ్రాయడంలో నిమిత్త మాత్రురాలు. పెన్ను ఉంటుంది చూడు, ఖాళీ పెన్ను, ఆ పెన్ను రాసే వాళ్ళు నా చేతి ఒకళ్ళు ఉంటారా? పెన్ను నిమిత్తమే, పెన్ను రాసేది వాళ్ళు పడితేనే అది పెన్ను రాస్తుంది అంతే. అంటే ఏమన్నాడు, నువ్వు నిమిత్త మాత్రురాలి బాయ్ అన్నాడు. ఈ గ్రంథం రాయడం నిమిత్తం, నీవు కేవలం కాగితంపై కలం పెట్టు, నువ్వు ఇట్లా చేతబట్టు, కాగితం తీసుకో చేతబట్టు, అంతా భగవంతుడే నీతో చేపిస్తాడు, నువ్వు నిమిత్త మాత్రురాలు. అవును. అప్పుడు నేనేమన్నా అంటే, బాబా నిజమే, నేను ఏ వేదాలు చదవలేదు, నాకేమీ రాదు కూడా, నాకు అసలు జ్ఞానం అంటే తెలియదు, అసలు మరాఠీ అంటే తెలియదు, ఒక పదం రాదు, ఏమీ రాదు, మరి నేను ఎట్లా చేస్తాను? నాలో అసలు అర్హత కూడా లేదు, యోగ్యత లేదు, అర్హత లేదు, ఏమీ లేదు, మరి ఏమీ లేదు. ఆ మరాఠీ అర్థం కాదు నాకు, మరాఠీ కూడా అర్థం కాదు, ఎక్కడ అర్థమవుతుంది, మాట్లాడడం రాదు, ఒక్కొక్కటి కొద్దిగా అర్థమవుతుంది అంతే, కానీ మాట్లాడడం రాదు సరిగ్గా. హిందీ కొద్దిగా మాట్లాడతా, కొద్ది కొద్దిగా అది కూడా. నేను అజ్ఞానిని, నేను ఏ వేద గ్రంథాలు చదవలేదు, శ్రద్ధ విశ్వాసంతో సద్గురు చరణ కమలాల వద్ద ఉండే దాసాను దాసుల మాత్రమే. శ్రద్ధ విశ్వాసం, బాబా మీ చరణ పాదాల దగ్గర ఉండే నేను దా ఆనాడు జ్ఞానేశ్వర్ మహారాజ్ అజ్ఞానం నుండి వేదాలు పలికించినట్లుగా ఈనాడు ఫులాజీ బాబా గారు ఈ అజ్ఞానికి ఆత్మజ్ఞానాన్ని ఇచ్చి ఉపదేశించాడు. ప్రతి శబ్ద పదజాలము ఈ గ్రంథము సద్గురు చరణాలకు సమర్పితం. ఆనాడు జ్ఞానేశ్వర్ మహారాజు కూడా అజ్ఞానం నుండి వేదాలు పలికించాడు. జ్ఞానం లేకుండే కానీ తను పలికించిండు. అలాగే ఈనాడు ఫులాజీ బాబా గారు కూడా అజ్ఞానులతోటి గ్రంథాలు రాయిస్తున్నాడు, కీర్తనలు చేపిస్తున్నాడు, గ్రంథాలు చదివిస్తున్నాడు, ఎన్నో కార్యాలు కూడా చేపిస్తున్నాడు. సద్గురు పరమహంస ఫులాజీ బాబా గారు తన గ్రంథాన్ని తానే రాసుకున్నారు కావచ్చు. ఎలా దీనికి ఉదాహరణ అంటే ఇది సత్యం. ఆనాడు సాయిబాబా గారు కూడా ఇలా అన్నారు. సాయిబాబా గ్రంథంలో ఉంది, సాయిబాబా గారు కూడా తన గ్రంథాన్ని తానే రాసుకున్నారని తెలిపారు, చెప్పారు, అన్నారు. సాయిబాబా కూడా ఏమన్నారు ఆయనతోటి, మాట పంతేనా, నా గ్రంథాన్ని నేనే రాసుకుంటా, నువ్వు నిమిత్త మాత్రాలు, నిమిత్త మాత్రం. అప్పుడు కూడా సాయిబాబా కూడా ఇదే అన్నారు. ఈనాడు ఫులాజీ బాబా గారు కూడా అలాగే అంటున్నాడు, నువ్వు నిమిత్త మాత్రాలు, ఆ భగవంతుడే దాన్ని చేపిస్తాడు. అలాగే ఈనాడు శ్రీ ఫులాజీ బాబా గారు కూడా తన జీవిత చరిత్ర జ్ఞానానుభవాలను తానే రాసుకున్నారు. అంతర్యామి అయిన ఆ పరమాత్మకన్నీ తెలుసు, నాకేమీ తెలియదు. కర్త కర్విత తుచి భగవంత, చేసేది నీవే, చేయించేది నీవే. అవును మరి కర్త కర్విత తుచి భగవంత అంత మాకేం తెలియదు కదా. చేపిస్తావు, ముందటేపిస్తావు, మళ్ళీ అంతా నేనే అంటావు, మళ్ళీ నువ్వు నిమిత్తం మాత్రాలు, అంతా తనదే కదా, మనదేముంది, ఏమి లేదు ఇందులో. కానీ ఆ సేవ అదృష్టం దొరకడం ఒకటి, ఆ సేవ దొరకడం అదృష్టమే అనుకోవాలి. ఆధ్యాత్మిక అరుణోదయ జీవన జాగృతి తెలుగులో గ్రంథం ఆవిష్కరించిన శుభదినము. గురు పౌర్ణిమ మహోత్సవం రోజున బాబా గారు నన్ను స్టేజీ పైకి పిలిచారు. బాబా గారి ఆహ్వానం ఆదేశం ప్రకారంగా నేను స్టేజీ పైకి వెళ్ళిన తర్వాత శాలువతో సత్కరించారు. నువ్వు రాలేదనుకుంటున్నాను, సత్కరి రమ్మన్నారు స్టేజీ పైకి, గ్రంథాన్ని ఆవిష్కరించిందంట, శాలువతో సత్కరించి. అప్పుడు నాకు సద్గురు బాబా గారి దర్శనమైంది. నా శరీరం అంతా తేలికై.